మన ఆలోచనలు ఎలా ఉన్నాయి? ఏం ఊహిస్తున్నావు ఖాళీగా ఉన్నప్పుడు? ఏం తలస్తున్నావు ఖాళీగా ఉన్నప్పుడు? ఏం చూస్తున్నావు ఖాళీగా ఉన్నప్పుడు? ఎవరి గురించి ఆలోచిస్తున్నావు ఖాళీగా ఉన్నప్పుడు? ఒకసారి ఆలోచించు. సహోదరి సహోదరులు, సాధారణంగా మనకున్న సమస్య ఇదే. కళ్ళను పాడు చేసుకుంటున్నాం, ఫలితంగా తలంపులను పాడు చేసుకుంటున్నాం. ఫలితంగా ఏమైతే తలుస్తున్నామో దాన్నే చెయ్యాలి ఎగబడుతున్నాం. నీ తలంపులు పాడైపోయినా, నీ ఊహలు పాడైపోయినా, నీ చూపులు పాడైపోయినా దేవుని యొక్క ఉగ్రతను నువ్వు లేవనెత్తుతున్నావు. ఆనాడు మనిషిని సంపూర్ణంగా నాశనం చేయాలి అని దేవుడు ఆలోచించడానికి ప్రధాన కారణం తలంపులు పాడైపోవడం, ఆలోచనలు పాడైపోవడం, ఊహలు పాడైపోవడం. దేవుడు మానవ జాతిని సృష్టించినందుకే ఆయన బాధపడిపోయాడు. ఇప్పుడు నా ప్రశ్న, ఏ స్టేజ్లో నువ్వు ఉన్నావు? కళ్ళను పాడు చేసుకుంటున్న స్టేజ్లో ఉన్నావా? ప్రమోషన్ సంపాదించి తలంపులు కూడా పాడు చేసుకుంటున్నావా? కళ్ళు తలంపులు పాడు చేసుకుని ఇప్పుడు శరీరాన్ని పాడు చేసుకుంటున్నావా? ఎక్కడున్నావు నువ్వు? ఈ ప్రశ్నకు జవాబిచ్చే ప్రయత్నం.